indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ మాసంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు మహాశివరాత్రి అనే పర్వదినం దాదాపుగా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ పర్వదినం. అదే రోజు కుంభమేళా కూడా పరిసమాప్తి అవ్వడం, ఈ రెండు కూడా విశేషంగా కలిసి రావడం వల్ల చాలా విశేష ఫలప్రదమైనటువంటిది ఈ యొక్క మహాశివరాత్రి. ఒకప్పటి కాలంలో మహాశివరాత్రి ఒకటే కాదు, సంవత్సరం మొత్తంలో ఐదు శివరాత్రులు జరుపుకునేవారు. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి అనేవి ఐదు శివరాత్రులు ఉండేవి. అది కాలక్రమేణా తగ్గిపోయి రెండు శివరాత్రుల వరకే వచ్చాయి, మాస శివరాత్రి, మహాశివరాత్రి. నిత్య శివరాత్రిలో ప్రతినిత్యం కూడా ప్రదోష సమయంలో శివార్చన చేసుకోవడం, దాన్నే నిత్య శివరాత్రి అంటూ ఉంటారు. అలాగే పక్ష శివరాత్రిలో శుక్లపక్షంలో చతుర్దశి రోజు శివుడికి సాయంకాలపు వేళల్లో ప్రదోష సమయంలో చక్కని అభిషేకం, అర్చన చేసుకోవడం అనేది అది పక్ష శివరాత్రి. మాస శివరాత్రి అనేది ప్రతి మాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి ఏదైతే ఉంటుందో అది మాస శివరాత్రి. ఇక మహాశివరాత్రి అనేది మాఘమాసంలో త్రయోదశి ఉపరి చతుర్దశి ఏదైతే వస్తుందో అది మహాశివరాత్రి, కృష్ణపక్షంలో వస్తూ ఉంటుంది. ఇక చివరిది యోగ శివరాత్రి. యోగులు, సిద్ధులు మొదలగు వారు హిమాలయాల లాంటి ప్రదేశాల్లో ప్రతినిత్యము కూడా శివునికి ప్రదోష సమయంలో అర్చన చేయడం వల్ల సాక్షాత్తుగా శివుడు వారి అర్చనను స్వీకరిస్తూ ఉంటారు. యోగ శివరాత్రి అని ఎందుకన్నారంటే, ఈ యోగ శివరాత్రిలో యోగులు ఎవరైతే ఉంటుంటారో వారు ఆ శివరాత్రి రోజు కొండపైన కైలాసంలో ఆ మంచు కొండకు శివుడికి ఎలాంటి భేదం లేకుండా వారక్కడ తపశ్శక్తితో కూర్చుని అర్చన చేస్తూ ఉంటుంటారు. కనుకనే వారు నా రుద్రో రుద్రమర్చయేత్ అన్నట్టుగా శివుడికి లీనమైపోయి వారు పూర్తిగా సంపూర్ణంగా అర్చన చేస్తూ ఉంటారు. కనుకనే అది యోగ శివరాత్రిగా చెప్పబడింది. ఈ ఐదు శివరాత్రులు ప్రస్తుతం మనం ఇరవై ఆరవ తేదీ రోజు మహాశివరాత్రి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి ఈ మాసంలో ఇరవై ఆరవ తేదీ రోజు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ రోజు వస్తున్నందువల్ల ఆ రోజు సాయంకాలపు వేళల్లో ప్రదోష సమయంలో శివునికి అర్చన ప్రారంభించి లింగోద్భవ కాలం వరకు అభిషేకాదులు చేసుకోవడం వల్ల వారికి గ్రహబాధాదులు ఏవైనా ఉన్నట్లయితే సంపూర్ణంగా తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. మాస శివరాత్రి రోజు చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుందో మహాశివరాత్రి రోజు చేయడం వల్ల అందుకు మూడు రెట్ల ఫలితం అనేటువంటిది అధికంగా ఉంటుంది. కనుకనే మహాశివరాత్రి రోజు ఈ లింగోద్భవకాల సమయానికి అభిషేకం చేసుకోవడం అనేటువంటిది అంత ప్రాధాన్యత. అయితే పదకొండు మార్లు అభిషేకం చేస్తున్నప్పుడు పదకొండు విడివిడి ద్రవ్యాదులతో ఆచరించడం వల్ల వారికి ఒక్కొక్క ద్రవ్యాన్ని మనం అభిషేకం చేస్తూ ఉంటుంటే దాని యొక్క ఫలితాలు అనేటువంటివి ఒక ద్రవ్యంతో ఐశ్వర్యం, ఒక ద్రవ్యంతో సంతాన ప్రాప్తి, అనారోగ్య బాధ నివృత్తి, ఇలాంటివి అనేకంగా రుణ బాధ నివృత్తి, సత్సంతాన సౌభాగ్యం, వివాహ ప్రాప్తి, కోర్టు వ్యవహారాల నుంచి చిక్కుల నుండి విముక్తి, ఇలాంటివి అనేటువంటివి అనేకానేకంగా సంభవిస్తూ ఉంటాయి. చివరకు పదకొండవ ఆవృత్తి ఏదైతే ఉంటుందో దాన్నే అన్నాభిషేకంగా చేస్తూ ఉంటారు. ఆ అన్నాన్ని మనం ప్రసాదంగా మరుసటి రోజు స్వీకరించడం వల్ల మన శరీరంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతూ ఉంటాయి. కనుకనే పదకొండవ ఆవృత్తిని అన్నాభిషేకంగా చేయాలి. అలా చేయటం వల్ల ఆ అన్నాన్ని మనం ప్రసాదంగా మరుసటి రోజు ఏ రోజైతే స్వీకరిస్తూ ఉంటామో, మనం నివేదన పెట్టిన తర్వాత మరుసటి రోజు ఆ అన్నంలో ఈ అన్నాన్ని కలుపుకొని మనం తినడం వల్ల మన శరీరంలో ఉండేటువంటి సంపూర్ణమైనటువంటి రోగాలను ఆ యొక్క శివుడు తొలగింపజేస్తాడు. అందుగురించే ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ శివార్చన చేయమని అంత ప్రధానంగా చెప్పారు. ఇక విశేషించి ఈ శివార్చనలో ప్రదోషకాలంలో చేస్తున్నప్పుడు ఏకబిల్వమని, త్రిబిల్వమని, మహాబిల్వమని ఇలాంటివి బిల్వదళాలు ఆచరిస్తూ ఉంటారు. ఇది కాకుండా పంచబిల్వములు అని కూడా చెప్పారు. తులసీ బిల్వ నిర్గుండి జంబీరామలకం తథా పంచబిల్వమితి ఖ్యాతం ఏకబిల్వం శివార్పణమన్నారు. తులసీ దళాన్ని సమర్పించినా అది పంచబిల్వాల్లో ఒకటిగా వస్తుంది. బిల్వదళం మారేడు దళమైన లేదా ఏకబిల్వమైన, త్రిబిల్వమైన, మహాబిల్వమైన ఒకటే, అదైనా సమర్పించవచ్చు. నిర్గుండి అంటే వావిలి ఆకు, అది కూడా త్రిదళంగా ఉంటుంది. అది సమర్పించిన బిల్వదళం సమర్పించినతో సమానం. జంబీరం అంటే నిమ్మ ఆకు, ఒకవేళ లభించనట్లయితే మారేడు దళాలు నిమ్మాకు సమర్పించుకున్న అది మారేడు దళం పెట్టినతో సమానమవుతుంది. ఆమలకం ఉసిరి ఆకులు కూడా సమర్పించినా కానీ బిల్వదళం సమర్పించినటువంటి ఫలితం అవుతుంది. అలా ఈ విధంగా ఐదు పత్రాలను బిల్వదళాలుగా చెప్పారు. ఇందులో ఏది సమర్పించినా శివుడు సంపూర్ణంగా ఆనందంగా ఉల్లాసంగానే మనకు సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఇస్తూ ఉంటాడు. విశేషించి ఈరోజు శివుడికి పారిజాతపు పుష్పాదులు పెట్టడం వల్ల అనారోగ్యపు సమస్యల నుండి నివారణ చేస్తూ ఉంటాడు. ఇక ఇది కాకుండా మోదుక పుష్పం, దాన్నే గోగి పువ్వు అని కూడా కొందరు అంటుంటారు. ఈ మోదుక పుష్పాన్ని మోదుక చెట్టు ద్వారా వచ్చేటువంటివి ఆ పుష్పాన్ని ఏదైతే ఉంటుందో ఆ పుష్పాన్ని సమర్పించడం వల్ల గ్రహాదుల్లో శనిదోషం, కుజదోషాదులతో ఇబ్బంది పడేటువంటి వారికి కూడా ఆ శివునికి సమర్పించడం వల్ల మనకు దోషాదులు అనేవి నివారణమవుతూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ఈ మహాశివరాత్రికి ఈ విధమైనటువంటి అర్చనలు ఆచరించుకోండి. తప్పకుండా శివుని యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. ఓం స్వస్తి.